వైసీపీలో ఉన్న వారంతా దండుపాలెం బ్యాచ్ అని వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని శాఖల్లో అవినీతి జరిగిందని టీడీపీ నేత బుద్ద వెంకన్న అన్నారు వివిధ శాఖల్లో ఫైల్స్ను తగలపెట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని మంగళవారం టీడీపీ నేత బుద్ద వెంకన్న తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి చేశారు కాబట్టే వివిధ శాఖల్లో ఫైళ్ళను తగలబెడుతున్నారు ఒక్క శాఖలో ఆయన అవినీతి చేయలేదా అని చెప్పగలవా అని జగన్కి సవాలు విసిరారు వైసీపీ నేతలు కొంతమంది అధికారులు కుమ్మక్కై ప్రజల సొమ్ము దోచుకున్నారని అడ్డగోలుగా నియమకాలు కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్ కట్టబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు దమ్ముంటే పట్టుకోండి అని ఇప్పుడు సిగ్గు లేకుండా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు వైసీపీ పాలనలో పరిశ్రమలు కూడా వెళ్లిపోయాయని జగన్ చూసి భయపడి ఒక్కరు కూడా ఏపీకి రాలేదని ఇప్పుడు చంద్రబాబును చూసి పెట్టుబడిదారులు మళ్ళీ ఏపీకి వస్తున్నారన్నారు వైసీపీ పాలనలో అన్ని అక్రమాలు అరాచకాలే జరిగాయని జగన్ పెద్ద పెద్ద దోపిడీలు చేశారని ఆయన అడుగుజాడల్లో ఆ పార్టీ నేతలు అందిని కాడికి దోచుకున్నారని అన్నారు చేసిన అవినీతిని బయటపడకుండా ఉండాలని దగ్ధం గతంలో అనేక మంది అధికారులు జైలుకి వెళ్లారని గుర్తు చేశారు ఇప్పుడు జగన్ కారణంగా జైలుకు వెళ్ళడానికి అధికారులు కీలు కట్టబోతున్నారని ప్రజాధనాన్ని దోచుకున్న వైసీపీ నేతలు ఐఏఎస్ ఐపిఎస్ ఇతర అధికారులకు శిక్ష తప్పదని సందర్భంగా ఆయన హెచ్చరించారు మన సినిమాలో చూసాం కర్ణాటకలో ఉన్నటువంటి దండ్రిబాలె బ్యాచ్ కానీ జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకు వచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా దీన్ని ప్రజలు ఓడించారు ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది ఇది చాలా ఘోరం చాలా అన్యాయం అదేంటంటే ప్రభుత్వం మీదే కదా మీరు పట్టుకోవచ్చుగా అన్నారు దొంగలు ఎలా రావాలి ఎలా దోచుకోవాలో మీకు తెలుసు ఎలా తగలబెట్టాలో తెలుసు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ పైలు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు ఇవాళ పైలు తగలబెడుతూ మీరు దంగనాచి కబుర్లు చెప్తారండి ఒక్క శాఖను కాదు అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి ఫైబర్ నెట్ సోర్స్ గీతానికి ఏడు కోట్లైతే వాటిని నలభై ఎనిమిది కోట్లుగా పెంచారు ఆ శాఖ ఎండిగా ఉన్నటువంటి వరుసూధన్ రెడ్డి అన్నకి సోయాన్న అన్నకి సంవత్సరానికి పన్నెండు కోట్లు అప్పదంగా అప్పచెప్పాడు ఎవరప్పని అలాగ అప్పచెప్పాడు వసుసూధర్ రెడ్డి అలాగా చెప్పుకుంటూ పోతే టి ఫైల్ తగలబెట్టారు అలాగే ఇరిగేషన్ ఫైలు తగలబెట్టారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా ఏదైతే రవాణా శాఖలో ఫైల్ తగలబెట్టారు అలాగే వ్యవసాయ శాఖ ఫైల్ అనేక ఫైలు తగలబెడతారు ఇది చూస్తూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోదు దమ్ముంటే పట్టుకోండి లేదు హైదరాబాద్లో మనం నిక్కర బ్యాచ్ బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్సిడతారు మేము నన్నదనాలు చేసుకుంటాం దమ్ముండే పట్టుకోండి ఇవాళ ఫైన్లు తగల పెడుతూ దమ్ముండే పట్టుకోండి అని ఛాలెంజ్ వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు నేను అంటాడు కోరికుంట్లకి ఏకలు లెక్క పెట్టే మంత్రి మా ఆయాంలో మా ఆంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చి ఓపెనింగ్ జరుగుతున్నాయి అన్నట్టు ఒకవేళ అదే నిజమైతే మీ హయాంలో పరిశ్రమ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హయాంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు మీ హయాంలో ఒక్క పరిశ్రమ ఇక్కడ కట్టి చూపించారా అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అదే పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్న చూసాం జోగన్ రమేష్ జోగన్ రమేష్ కొనుగోలు అగ్నివాడ వ్యవస్థ అటాచ్మెంట్ లో ఉన్నాయి ఈ సర్వే సర్వే తో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం అలాగే ఆడిద ఆంధ్ర రోజు నీళ్ళు చెప్పే రోజా ఆడిద ఆంధ్రాలో వంద కోట్ల పైగా అవినీతి ఏమి ఏ శాఖలో జరగలో చెప్పండి అవినీతి అలా నా శాఖలో జరగలేదని చెప్పండి మనిషికి దెబ్బ ఎంత కావాలి తినడానికి వండడానికి కొద్దిగా పోనీ లగ్జరీగా పంపడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి ఈ బాపు దేశంలో పేద కుటుంబాలే ఎక్కువ అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అందరూ పేదవారైపోయారు అయినా సరే ఇక్కడికి ఆశ చాలదు వైసా వైసీపీ పాలనలో జరగని అక్రమం అరాచకం అనేది ఎక్కడైనా చూపించగలరా ఇటు అమరావతి రైతుల కష్టాన్ని కానీ అటు పోలవరం రావాల్సినటువంటి పరిహారాన్ని కానీ వైసీపీ నేతలు దోచుకున్నారు అమరావతిలో ఒక పాటు చేశారు అలాగే పోలవరానికి రావాల్సినటువంటి గిరిజనుల ఏంటో ముగ్గు ప్రాంతాన్ని అటుకు రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా దోచుకున్నటువంటి జగన్ బ్యాచ్ ఎందుకంటే మేమే బూతులు తిట్టట్లే బూతులు తిట్టే వాళ్ళందరూ ఏమైపోయారో మనం రాష్ట్రంలో చూసాం కాబట్టి బూతులు తిట్టకుండానే జగన్ బ్యాచ్ అని చెప్పినాం మేము రెండు బ్యాచ్ కోట జగన్ బ్యాచ్ అలాగే రైతులకు రావాల్సినటువంటి పరిహారాన్ని వైసీపీ నాయకులు అసలైన నాయకులకి రైతులకి అన్యాయం జరిగిందా లేదా నకిలీ పట్టాలు సృష్టించి ఈ వైసీపీ జగన్ మ్యాచ్ కోట్లాది రూపాయల పరిహారాన్ని జేబులో వేసుకున్నారా లేదా ఇద్దరు మీడియా ముందుకు వస్తున్నారు కదా మీరు అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి ఏదే చేస్తే దూడ ఘటన మేయరా అన్నట్టు జగన్ బ్యాక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద దోపిడీ చేస్తుంటే అతను అధికారం అధికారం అనుకున్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా నాయకుడు ఎక్కన్నాడు మీరు కంటే తప్పేండి అనుకునే సామెతులుగా మొత్తం ద్వారా దోచుకున్నారు ఈ రాష్ట్రానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం గల నాయకుడికే ఏంటి రాష్ట్రాన్ని ఎంత అదో పాలు చేశారని బాధపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ పేట ఎక్కిన తర్వాత అక్కడ చూస్తే ఏ శాఖలో కూడా నీళ్ళు అంటే శాఖలన్నీ కూడా భుజించేశారు వీళ్ళు ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మీద వైసీపీ అలాగే జగన్ బ్యాచ్ ఛాలెంజిస్ లేదు ఒకటే మేము వాళ్ళ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మేము ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పగల దమ్ము ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు రమ్మను నేను వస్తా అన్ని శాఖల పైర్లు పట్టుకొని వస్తా మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అసలు పైలు దాహం చేయడం అనేది మనం ఎక్కడ చూడలేదండి ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్ ఇది కొత్త పౌరులు తీసుకొచ్చాడు ఇది అసలు ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలియని పరిస్థితి అయితే ఏంటి పైలైకి దగ్గమేంటి పైనే దగ్గమేంటి ఈ శాఖ లేదు ఆ శాఖ లేదు ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్టు ఇది ఎవ్వరికి అర్థం కానిటువంటి ఆర్టు మొదల మదనపల్లిలో కార్యాలయంలో దానం చేశారు సిఐడి విభాగంలో ఫైల్ దగ్గం చేశారు సోమవారం ఫైల్ తాగా అలాగే ఫైళ్ళు అది ఫైల్ దగ్గర ఏంటనేది ప్రజలకు అర్థం కాని విషయం ప్రజలకు చెప్పేది ఏంటంటే ఫైల్ ఎందుకు దగ్గర చేశారంటే మీరు విపరీతమైనటువంటి కరప్షన్ చేశారు ప్రతి శాఖలో చేసి ఆ పైలుకు సంబంధించినటువంటి ఈరోజు మేము కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఆ ఫైల్ తెస్తే ఇలా దొంగతనం మొత్తం కూడా బయటపడింది అయితే ఏంటంటే ఆ దొంగతనం బయటపడి ఎక్కడ అరెస్టుగా వెళ్తామని పైరు దగ్గర చేస్తున్నారు కదా మా ప్రజలు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ బండారం బయట బయటపడతారనే ఒక దీంతో పైను దగ్గర చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారులకు చెప్పారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు షూట్ కేస్ కంపెనీల ద్వారా అవినీతి జరిగినటువంటి చాలామంది ఐఏఎస్లు పాలయ్యారు మీరు జాగ్రత్తగా ఉండండి అని చిలక చెప్పినట్లు అధికారులకు కూడా చెప్పాడు విన్నారా మంచి మాటలు చివులు పాడవు చేసేవాడేమో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి అధికారులు చేయించేవాడేమో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఇవాళ ఏమైంది ఒక అధికారి సస్పెండ్ అవుతున్నాడు రేపు అందరూ జీర్కెళ్తారు ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి కూడా రోడ్డు మీద తిరగడానికి అనారోడు ఆయన ముఖ్యమంత్రి పదవులు చేసిన ఐఏఎస్ లవని ఐపీఎస్ లౌని ఎంఆర్ఓ లోని లేదా ఎమ్మెల్యే అవని కార్పొరేటర్ అవిన చైర్మన్లు అవని ఎమ్మెల్సీలు అవని ఏ వ్యక్తైనా సరే ప్రజాధనాన్ని దోచుకున్న ఏ అయినా సరే ప్రజల్లో తిరగడానికి ఉన్న అనర్హుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కట్టకట్టాలు లెక్క పెట్టగా తప్పదు అని తెలియజేస్తున్నాము లాస్ట్ టైం ఒకటే ఒకటి చెప్తున్నా నేను విసిరిన ఛాలెంజ్కి ఎవరైనా కట్టుబడి అవుతారా ఫలానా శాఖలో ఈ రాష్ట్రంలో ఎన్నో శాఖలు ఉన్నాయి ఒక్క శాఖ ఒక్క శాఖలో అవినీతి జరగలేదని చూపించడానికి దొమ్మి ఉన్నా వంటే నేనే వస్తా ఆ శాఖకు సంబంధించిన పైన పట్టుకోవడం వస్తా కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం ఓటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు మూడు నెలలు కావలసింది ఈ మూడు నెలల్లో ఎక్కడన్నా అవినీతి జరిగిందా ఏ శాఖ అవినీతి జరిగిందా జరగడానికి వీళ్ళేది ప్రజాస్వామిని కాపలా కాయడానికే ముఖ్యమంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారికి ప్రజాస్వాము దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఆదర్శం ముఖ్యమంత్రి పదవి ఆయన కావాలి చంద్రబాబు నాయుడు గారికి ప్రజాస్వామిని కాపాడడం కోసం ముఖ్యమంత్రి కావాలి జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామిని దోచుకోవడం కోసం ముఖ్యమంత్రి కావాలి ఇది వీరిద్దరికి ఉన్నటువంటి తేడా ప్రజలు గమనించాలని సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ దేట్స్